అమ్మ ప్రేమ నాన్న ప్రేమ ఉంటేను బలమురా, అందుకే అమ్మ ఒడి తొలిబడిగా మారెరా. అమ్మ ప్రేమ నాన్న ప్రేమ ఉంటేను బలమురా, అందుకే అమ్మ ఒడి తొలిబడిగా మారెరా. అక్షరాల అమ్మ ఒడి వాసర మహక్షేత్రమురా.
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో బెల్లంపల్లి వాస్తవ్యులు ఆ, బత్తిని కుమారస్వామి గారి జ్ఞాపకార్థం వాళ్ళ భార్య ఉన్ను వాళ్ళ కూతురు సేవాజ్యోతి శరణాలయంకి బియ్యము, నిత్యావసర సరుకులు అందించారు. మరి కుమారస్వామి గారి ఆత్మ శాం- శాంతి చేకూరాలని మా సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాము. ఇలాగే ఎవరైనా సహాయం అందించాలనుకుంటే nine triple six one five two three two వన్కు చేయాలని మేము కోరుకుంటున్నాము. ఏదన్నా సందర్భంలో కానీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఎలాంటి పెద్దల జ్ఞాపకార్థం సహాయం అందించాలనుకుంటే ఈ నెంబర్కు కాల్ చేయగలరని మా నుండి.
ఆచార్యుల బోధనలే అమ్మ గుణము సాటెరా. ఇంటిలోన దేవతగా అమ్మ గురువే మనకురా. ఈర్ష్య ద్వేషములను నీవే వదిలిపెట్టుకొమ్మురా. అమ్మ ప్రేమ నాన్న ప్రేమ ఉంటేను బలమురా, అందుకే అమ్మ ఒడి తొలిబడిగా మారెరా. ఉన్న ఊరు కన్న తల్లి ప్రేమను పొందాలిరా. ఊరి మేలు కోరి నీవు ప్రగతిని చూపించరా. ఋషులు మునులు చేసినట్టి ధ్యానమాచరించరా. ఎందరికో జన్మనిచ్చే పుణ్యభూమి మనదిరా. అమ్మ ప్రేమ నాన్న ప్రేమ ఉంటేను బలమురా, అందుకే అమ్మ ఒడి తొలిబడిగా మారెరా.